జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని పదమూడవ శ్లోకాన్ని నేర్చుకుందాం. మహాత్మానస్తు మహాత్మానస్తు మాం పార్థ మాం పార్థ దైవీం దైవీం ప్రకృతి ప్రకృతి మాశ్రితాః మాశ్రితాః భజంత్యనన్య భజంత్యనన్య మనసః మనసః జ్ఞాత్వా జ్ఞాత్వా భూతాది భూతాది మవ్యయం మవ్యయం. ఇప్పుడు మళ్ళీ మహాత్మానస్తు మహాత్మానస్తు మాం పార్థ మాం పార్థ దైవీం దైవీం ప్రకృతి ప్రకృతి మాశ్రితాః మాశ్రితాః భజంత్యనన్య భజంత్యనన్య మనసః మనసః జ్ఞాత్వా జ్ఞాత్వా భూతాది భూతాది మవ్యయం మవ్యయం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. మహాత్మానస్తు మాం పార్థ మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసః భజంత్యనన్యమనసః జ్ఞాత్వా భూతాదిమవ్యయం జ్ఞాత్వా భూతాదిమవ్యయం. ఇప్పుడు మళ్ళీ మహాత్మానస్తు మాం పార్థ మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసః భజంత్యనన్యమనసః జ్ఞాత్వా భూతాదిమవ్యయం జ్ఞాత్వా భూతాదిమవ్యయం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసః జ్ఞాత్వా భూతాదిమవ్యయం. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసః జ్ఞాత్వా భూతాదిమవ్యయం. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసః జ్ఞాత్వా భూతాదిమవ్యయం. జై శ్రీరామ్.